హలో అండి, the spice route Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ బీట్‌రూట్ ఫ్రై. చపాతీలేకి వైట్ రైస్లేకి ఎంతో టేస్టీగా ఉంటుంది. చాలామంది ఈ బీట్రూట్ని తినడానికి ఇష్టపడరు. ఈ బీట్రూట్ హెల్త్కు చాలా మంచిదండి. ఈ ప్రాసెస్లో చేసినట్లయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీనికోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ బీట్రూట్ తీసుకున్నాను. వీటిని కట్ చేసుకోవడానికి ముందుగా పచ్చిశనగపప్పును నానబెట్టుకోవాలి. ఒక రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు నానబెట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడు బీట్రూట్కి కొన మొదలు కట్ చేసుకున్న తర్వాత పీల్ తీసుకోవాలి. ఈ విధంగా పైనున్న తొక్క మొత్తం తీసేసుకోవాలి. తొక్క మొత్తం తీసేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ పెద్ద ముక్కలు కాకుండా మరీ చిన్న ముక్కలు కాకుండా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. కొంతమంది తురుముకుని కూడా చేసుకుంటారు. ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదే విధంగా మిగిలిన బీట్రూట్ను కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. అందులోకి ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఏడు లేదా ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు చితక్కొట్టుకుని వేసుకోవాలి. అలాగే మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పులో నుంచి వాటర్ మొత్తం తీసేసి పప్పును వేసుకోవాలి. వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్, అలాగే రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు మధ్యలో ఇందులోకి కొద్దిగా కరివేపాకును వేసుకోండి. ఆనియన్స్ మొత్తం పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ని వేసుకోవాలి. బీట్రూట్ వేసుకున్న తర్వాత కూరనంతటిని ఒక్కసారి కలుపుకోవాలి. ఈ విధంగా కూరనంతటిని కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మంటను సిమ్లో పెట్టుకోవాలి. ఒక మూడు లేదా నాలుగు నిమిషాల పాటు అలాగే సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవడం వలన బీట్రూట్లో ఉన్న వాటర్ మొత్తం వస్తుంది. ఒక నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి కూరనంతటిని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగిన ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు వేసుకోండి. ఆ క్లిప్ ఇక్కడ మిస్ అయ్యింది. ఇప్పుడు మూత పెట్టుకుని మంటను సిమ్లోనే పెట్టుకుని ముక్కలు బాగా మెత్తపడే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ముక్క బాగా మెత్తబడిపోవాలి. ఇందులో వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ మీకు ఉడకదు అన్న డౌట్ ఉంటే టీ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొద్దిగా కొబ్బరిని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి పల్స్ మోడ్లో రెండు మూడు సార్లు తిప్పుకుంటే ఈ విధంగా పొడిలాగా వస్తుంది.
మధ్య మధ్యలో కలుపుకుంటూ బీట్రూట్ బాగా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. మనము చేత్తో పట్టుకుని చూస్తే ముక్క బాగా మెత్తగా ఉండాలి. అప్పటి వరకు ఉడికించుకోండి. మంటను సిమ్లోనే పెట్టుకుని ఉడికించుకోవడం వలన అడుగు మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఈ కారం ధనియాల పొడి కూరలో కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఈ పొడి మొత్తం కూరలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ కూర మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత చివరగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది చపాతీలేకి, వైట్ రైస్లేకి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే సాంబార్లేకి, పప్పుచారులేకి కూడా సైడ్ డిష్గా తీసుకోవచ్చు. చూశారు కదా, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.